నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పాలా లేకపోతే పొలిటికల్ ఇండస్ట్రీలో అని చెప్పాలా తెలియదు, కానీ మీకేమనిపిస్తే అది కమెంట్ బాక్స్లో చెప్పండి. నాకు మాత్రం రెండిట్లోనూ, తెలుగు రాష్ట్రాల్లోనూ పొలిటికల్ ఇండస్ట్రీలోనూ సెన్సేషన్ కపుల్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా దువ్వాడ శ్రీనివాసు, దివ్వెల మాధురి మాత్రమే అని చెప్తాను. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎప్పుడైతే తెర మీదకి వచ్చి అవును మేమిద్దరం ఇష్టపడ్డాం, అవును మేము కలిసి ఉంటున్నాం, ఏంటి తప్పు, కోర్టులే చెప్పాయి కలిసి ఉండొచ్చని ఇష్టమైతే అని చెప్పేసి తెగించి ఎప్పుడైతే బయటకు వచ్చి చెప్పారో అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. కాంట్రవర్సీలు వీళ్ల చుట్టూ తిరుగుతాయో తెలియదు, వీళ్లే కాంట్రవర్సీల్ని వెతుక్కొని వెళ్తారో తెలియదు, కానీ ఎప్పుడూ వార్తల్లో వింటూనే ఉంటాం వీళ్ళ పేర్లు. తాజాగా వీళ్ల పేర్లు మరోసారి వార్తల్లోకి ఎక్కాయి. ఏంటి అంటే వీళ్ళిద్దరూ ఒక ఫామ్ హౌస్లో పట్టుబడ్డారంటే వీళ్ళిద్దరూ వేరే విషయాల్లోనూ డ్రగ్సో కాదులేండి, నార్మల్గానే దివ్వెల మాధురి అండ్ దువ్వాడ శ్రీనివాసు ఫామ్ హౌస్లో పట్టుబడ్డారు. ఏ కారణంగా పట్టుబడ్డారంటే దివ్వెల మాధురి పుట్టినరోజు సందర్భంగా ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తూ దొరికిపోయారట. అది కూడా ఎందుకు దొరికిపోయారు అని చెప్పి చూస్తే ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా ఒక ఫామ్ హౌస్లో పార్టీ అరేంజ్ చేశారట. ఈ పార్టీ ఇంకొక పర్సన్ ఆర్గనైజ్ చేశాడు. పార్థసారథి అనే వ్యక్తి ఈ పార్టీని ఆర్గనైజ్ చేశాడు. ఈ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది కీలకమైన వ్యక్తులు కూడా వచ్చి అటెండ్ అయ్యారంట, ఎంజాయ్ చేస్తున్నారట. అయితే వీళ్ళంతా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో తెలుసా? హుక్కాలు ఉంటాయి కదా, హుక్కా పీల్చే హుక్కా ఉంటుంది కదా, ఆ హుక్కాలు తాగుతున్నారు. అలాగే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ లేకుండా కొన్ని ఫారిన్ లిక్కర్ బాటిల్స్ ఉంటాయి, అవి ఫారిన్ నుంచి తెప్పించుకుంటారు. వాటికి పర్మిషన్ లేకపోతే అవి సేవిస్తున్నప్పుడు వాళ్ళు పట్టుకోవచ్చు, అంటే వాళ్ళని అరెస్టు చేసే అధికారాలు కూడా ఉంటాయి. అలాంటి ఫారిన్ లిక్కర్ సేవిస్తున్నప్పుడు అరెస్టు చేసే అధికారాలు కూడా ఉంటాయి. అలాంటి ఏవో ఫారిన్ లిక్కర్ సేవిస్తున్నట్టుగా సమాచారం అందటంతో రాజేంద్రనగర్ ఎస్ఓటి పోలీసులు మొయినాబాద్లో ఉన్న ఒక ఫామ్ హౌస్, పెండెంట్ అనే ఒక ఫామ్ హౌస్ మీద దాడులు చేసినప్పుడు వీళ్ళు అరెస్ట్ అయినట్టుగా తెలుస్తుంది. వీళ్ళిద్దరూ కూడా ఆ పార్టీలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దివ్వెల మాధురి బర్త్డే అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు, లేదు పార్థసారథి అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన ఒక ప్రముఖ బిజినెస్ మెన్. ఆయన ఈ పార్టీని అరేంజ్ చేసినప్పుడు, ఫామ్ హౌస్లో ఈ పార్టీని అరేంజ్ చేసినప్పుడు దివ్వెల మాధురి అండ్ దువ్వాడ శ్రీనివాస్ అంటే రాజా రాజు ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళారు అని చెప్పేసి సమాచారం అందుతుంది. అయితే వాళ్ళిద్దరూ అక్కడ పార్టీలో పాల్గొన్నారన్న విషయం పోలీసులకు తెలుసో తెలీదో తెలియదు, కానీ మొత్తానికి అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా, అంటే ఈ పార్టీ ఇల్లీగల్ పార్టీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసినప్పుడు వాళ్ళల్లో దువ్వాడ శ్రీనివాసు, దివ్వెల మాధురి కూడా అక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళని ఇద్దరినీ కూడా అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించారని, అలాగే ఈ పార్టీ ఏదైతే ఉందో దానికి ఎందుకు అటెండ్ అయ్యారు, అక్కడ లిక్కర్ ఏమైనా తీసుకున్నారా, వాటన్నిటి మీద ఒక వివరణ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళని కోరినట్టుగా సమాచారం అందుతుంది.
అయితే వాళ్ళని అరెస్టు చేయడమా రిమాండ్కి పంపించడమా చేయలేదు, అదుపులోకి తీసుకుని ఆ వివరణ కోరుతూ వివరణతోటి ఒక లెటర్ ఇమ్మని చెప్పి విడుదల చేసినట్టుగా మాత్రం సమాచారం అందుతుంది. మొత్తం మీద దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ మరోసారి వార్తల్లో నిలిచారు. అయితే వీళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా వార్తల్లోనే ఉంటూ ఉన్నారు మొదటి నుంచి కూడా. అంటే ఎప్పుడైతే దువ్వాడ వాణితోటి దువ్వాడ శ్రీనివాస్ విభేదించారో ఆ విభేదానికి కూడా దివ్వెల మాధురితోటి సంబంధమే కారణమని అంటారు. లేదు, అసలు దివ్వెల మాధురి దువ్వాడ వాణితోటి దువ్వాడ శ్రీనివాస్కి మనస్పర్ధలు వచ్చాకే వాళ్ళిద్దరి మధ్యలోకి ఎంటర్ అయింది. అంతకుముందు వాళ్ళిద్దరికి ఏం లేదు, దివ్వెల మాధురికి దువ్వాడ శ్రీనివాస్కి ఏం లేదు. దువ్వాడ వాణితో దువ్వాడ శ్రీనివాస్కి పడకపోవటం వల్లనే ఆయన దూరంగా వచ్చారు. ఆ టైంలో ఈవిడ వెళ్ళి ఆసరాగా ఉండి ఆయనకి హెల్ప్ అయ్యి ఆయనకి తోడుగా నిలిచారు. ఆ తోడే బంధం అయిపోయింది అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు. కొంతమంది మాత్రం దువ్వాడ శ్రీనివాస్ని దివ్వెల మాధురి వల్ల వేసుకుందని చెప్పేసి దువ్వాడ వాణి తరపు వాళ్ళు చెప్తూ ఉంటారు. నిజమేదనేది వాళ్ళకే తెలియాలి. మొత్తం మీద దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి అయితే కలిసి ఉంటున్నారు. వాళ్ళు ఒక బిజినెస్ని కూడా స్టార్ట్ చేశారు, క్లాత్ బిజినెస్, అంటే చీరలన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. దానికి సంబంధించి హైదరాబాద్ వ్యాప్తంగా షోరూమ్లు ఏర్పాటు చేశారు. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో షోరూమ్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పుకొచ్చారు. అలాగే ఈ మధ్య దివ్వెల మాధురి బిగ్ బాస్ షోలోకి కూడా వెళ్ళింది. Reality show Bigg Boss show ఏదైతే ఉందో ఆ షోకి కూడా వెళ్ళింది. అయితే ఎక్కువ కాలం పాటు ఉండలేకపోయింది అక్కడ. అంటే ఆవిడ చెప్పడమేమో ఉండలేకపోయింది, నేను ఉండలేకపోయాను, రాజా నన్ను చూడకుండా ఎక్కువ రోజులు ఉండలేడు, సో అందుకే రాజాని చూడకుండా నేను ఉండలేకపోయాను, కాబట్టి నేను కావాలనే బయటకు వస్తున్నా, నన్ను ఎవరు ఎలిమినేట్ చేయలేదు, నేను ఎలిమినేట్ అవ్వకుండా ఇంకా సస్టైన్ అవ్వడానికి, బిగ్ బాస్ హౌస్లో సస్టైన్ అవ్వడానికి నాకు అనేకమైన ఛాన్సులు కూడా ఉన్నాయి, వేరే వాళ్ళు నాకు మద్దతు ఇస్తానన్నారు, వైల్డ్ కార్డు ద్వారా నేను వెళ్ళాను కాబట్టి నాకు అక్కడ ఇంకా క్రేజ్ ఎక్కువ కాబట్టి నన్ను వైల్డ్ కార్డు ద్వారా తీసుకున్నారు. ఇలా ఏవేవో రీజన్స్ చెప్తూ వచ్చింది దివ్వెల మాధురి మాత్రం. కానీ కొంతమంది మాత్రం దివ్వెల మాధురి అక్కడ ఉండటం వల్ల బిగ్ బాస్ షోకే అవమానం, లేకపోతే ఆ బిగ్ బాస్ షోని మరింత తక్కువ చేసి చూస్తున్నారు సామాన్య ప్రజలు కూడా. ఎందుకంటే ఒక అక్రమ సంబంధానికి సంబంధించిన బంధంలో వాళ్ళు ఉన్నారు దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాసు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తీసుకొచ్చి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సమాజానికి అని చెప్పేసి చాలామంది కూడా బిగ్ బాస్కి మెసేజ్లు పెట్టడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, లేకపోతే సోషల్ మీడియాలో తిట్టిపోయటం, వివాదాలు ఇవన్నీ కూడా ఎదురవ్వటం వల్లే దివ్వెల మాధురిని ఎలిమినేట్ చేశారని చెప్పి కొంతమంది అంటున్నారు. మొత్తం మీద ఏది ఏమైనా కానీ దివ్వెల మాధురి మాత్రం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసారు. రావటమే అసలు దువ్వాడ శ్రీనివాస్ని హగ్ చేసుకుని ముద్దులు పెట్టేశారు. పైగా ఇంకొక విషయం కూడా, ఈ మధ్య కాలంలో దివ్వెల మాధురి ఒక అంటే షార్ట్ అంటారు కదా, రీల్స్ షార్ట్స్ అంటారు కదా, అది ఒకటి పెట్టింది. దాంట్లో ఏమని పెట్టిందంటే, అసలు నాకైతే ఆది సినిమాలోని జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ గుర్తొచ్చింది. ఈ సీమలో బాంబు చుట్టాలన్నా మా తాతే, కత్తి పట్టాలన్నా మా తాతే అని చెప్పేసి డైలాగ్ చెప్తాడు కదా. అలాగే దివ్వెల మాధురి కూడా నా రాజా చుట్టాలన్నా బాంబు చుట్టాలన్నా నా రాజానే, పొలిటికల్ బాంబు పేల్చాలన్నా నా రాజానే అని చెప్పేసి ఏదో డైలాగ్ చెప్పారు. మొత్తాన్ని నాకైతే అంత బాగా జ్ఞాపకం లేదు, కానీ ఆ రీల్స్ మీకు ఇంకా సోషల్ మీడియాలో అవైలబుల్గా ఉంటాయి, చూడండి. నాకైతే మంచి కామెడీ టైమింగ్ ఆవిడకి ఉంది అని అనిపించింది. లేకపోతే ఆయన ఎప్పుడో బాంబులు వేశారంట, బాంబులు చుట్టారంట, దాన్ని ఇంకా చెప్పుకుంటున్నారు ఆవిడ. ఆయన కూడా దాన్ని గొప్పగా చెప్పుకుంటున్నారు, బాంబులు వేశాను, బాంబులు చుట్టాను. ఈ మధ్య కూడా నేను ఒక ఇంటర్వ్యూలో చూసా, ఆయన ఒక ప్రముఖ జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు దాంట్లో ఆయన సూచనప్రాయంగా చెప్పారు, బాంబులు వేశాను అని అంటారు కాసేపు, వేశాననే ఆరోపణ నా మీద చేశారు అని అంటారు కాసేపు. మొత్తం మీద ఆయన ఏదో సూచనప్రాయంగానే అంగీకరించినట్టుగా తెలుస్తుంది, అది చాలా గొప్పగా చెప్పుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు బాంబులు వేశారా ఏ లేదా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం బాంబు లాంటి వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. సోషల్ మీడియా అంతా కూడా దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ అరెస్టు అయిపోయిందని చెప్పేసి చెప్పుకున్నారు. ఏం కాలేదు, కానీ వాళ్ళని అదుపులోకి తీసుకుని ఒక వివరణ ఇవ్వమని కోరుతూ ఒక లెటర్ రాసి, వివరణతోటి ఒక లెటర్ రాసి ఇవ్వమని కోరుతూ వాళ్ళని విడుదల చేశారు. మొత్తం మీద ఇది వ్యవహారం. దివ్వెల మాధురి అలాగే దువ్వాడ శ్రీనివాస్. అంటే దివ్వెల మాధురిని దువ్వాడ మాధురి అనొచ్చా లేదో నాకు తెలియదు, ఎందుకంటే అధికారికంగా ఇంకా పెళ్లి కాలేదు, అనధికారికంగానే వాళ్ళు కలిసి ఉంటున్నామని వాళ్లే చెప్పారు. మాకు ఇష్టమైంది కాబట్టి మేము కలిసి ఉంటున్నాం, ఈ విడాకులు ఏవైతే వచ్చాక మేము పెళ్లి చేసుకుంటామని కూడా చాలా సందర్భాల్లో దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ తోటి చెప్పటం, బాహాటంగానే మేమిద్దరం ఒక్కటవుతామని వాళ్ళిద్దరూ స్టేట్మెంట్ ఇవ్వటం కూడా మనం చూసాం. మరి ఏమవుతుందో చూడాలి. దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ కథ ఎటు వెళుతుందో చూడాలి. ఈ మధ్యనే అసలు ఆ దువ్వాడ శ్రీనివాస్ అయితే ఎమ్మెల్సీ పదవికి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేశారు. ఆయన్ని కూడా పార్టీ సస్పెండ్ చేసింది. పార్టీ సస్పెండ్ చేసినప్పుడు కూడా దాన్ని వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నమే చేశారు. పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసింది మా బంధం గురించి కాదు, మా మీద కుట్ర జరిగింది పార్టీలోని కొంతమంది ఉత్తరాంధ్రకు చెందిన నాయకులు మా మీద కక్షగట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మా మీద ఏవేవో చెప్పారు, అవన్నీ నమ్మి ఆయన మమ్మల్ని పార్టీలో నుంచి బయటకు పంపించారు అని చెప్పేసి దువ్వాడ శ్రీనివాస్ దాన్ని కవర్ డ్రైవ్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. మొత్తం మీద అది పార్టీ కూడా మరి అది అంత లేట్ ఎందుకు చేసింది అని అంటే నిజంగానే అది క్వశ్చన్ మార్కే. దువ్వాడ శ్రీనివాస్ అడిగిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ అయితే లేదు. ఒకవేళ వాళ్ళ అక్రమ సంబంధాన్నే ఎండగడుతూ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేసింది అంటే అది మరి ఆ సంబంధం బయటపడినప్పుడు అవును మేమిద్దరం ఇష్టపడ్డాం, మేమిద్దరం కలిసి ఉంటున్నామని చెప్పేసి దివ్వెల మాధురినే ఓపెన్గా చెప్పినప్పుడు, దివ్వెల మాధురి ఇంటి మీదకి దువ్వాడ వాణి గొడవకి వెళ్ళినప్పుడు, దువ్వాడ వాణి మీద తిరగబడినప్పుడు, దువ్వాడ శ్రీనివాస్ తిరగబడినప్పుడు, కూతుర్ని కూడా అనరాని మాటలతోటి దూషించినప్పుడు ఆ రోజే సస్పెండ్ చేసి ఉండాల్సింది కదా. మరి అంత లేట్ ఎందుకు చేశారు అంటే అది క్వశ్చన్ మార్కే. మరి దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి కథ ఎటు వెళుతుందో చూద్దాం. Thank you.